హాయ్ అండి, welcome to True Meat YouTube channel అండి. Thank you very much అండి లాస్ట్ వీడియోస్ అన్ని చూసి బాగా సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ లాస్ట్ వీడియో కూడా బాగా చాలామంది చూసారండి, thank you very much అండి. అండ్ ఇంకా ఫామ్ విషయానికి వస్తే రీసెంట్గా వర్షాలు పడుతున్నాయని చెప్పాను కదా, వర్షాల వల్ల చాలా ఇబ్బంది పడ్డామండి. అందుకని డిసైడ్ అయ్యాము, ఫామ్లో ఉన్న వాటర్ ఎక్కడైతే నిలుస్తున్నాయో ఆ హోల్స్ అన్నీ క్లోజ్ చేయాలని చెప్పి డిసైడ్ అయ్యాము. సో అందుకోసం అని చెప్పి మాకు ఫామ్లోనే ఒక సైడ్ ఒక పాత రాళ్ళ మిద్దె ఉందండి. సో ఆ రాళ్ళ మిద్దె మొత్తం పడగొట్టేసి జేసీబీ పిలిపించి ట్రాక్టర్స్ ద్వారా మొత్తం గుంతలోకి వేపించామండి. వేపించిన తర్వాత మొత్తం సదరం చేయడం స్టార్ట్ స్టార్ట్ చేసాము. రాళ్ళు చాలా ఎక్కువ ఉన్నాయి, బట్ స్టిల్ మాకు ఆ గుంత బూడ్చడానికి వేరే ఆప్షన్ కనపడట్లేదు. సో దానివల్ల మేకలు చాలా ఇబ్బంది పడుతున్నాయండి. మేకలకి ఏమవుతుందంటే ఈ బురద తొక్కినప్పుడు బురద పుండ్లు వస్తాయన్నమాట. ఒకటి రెండు పిల్లలు కూడా వచ్చాయండి. అందుకోసం ఇంకా మేము డిసైడ్ అయ్యాం దా గుంతను మొత్తం బూట్ చేద్దామని చెప్పి. సో ఫైనల్గా బూట్ చేసిన తర్వాత ఇలా ఉందండి. యాక్చువల్గా మా ప్లాన్లోనే లేదు, ఒక టూ త్రీ ఇయర్స్ వరకు అసలు ఫామ్లో ఏమీ మోడిఫికేషన్స్ ఏం చేయకూడదు అనుకున్నాం అనమాట. బట్ స్టిల్ తప్పలేదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఫామ్కి చుట్టుపక్క చుట్టూ మొత్తం కంపేసాం కదా, వర్షం పడేటప్పటికి అక్కడ కంప మీద మొత్తం తీగలు పాకాయండి. సో ఫామ్లో అంతా క్లియర్ చేసిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ బయటికి తీసుకెళ్లకుండా అక్కడే అక్కడే మేపామండి. సో అవి కూడా ఆ రోజుకి సరిపోయాయి అనమాట. అండ్ ఫామ్లో కూడా మేము అనుకునే వాళ్ళం అనమాట. ఫస్ట్లో ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు జస్ట్ మేకలు తెచ్చి మేపడమే కదా అని అనుకున్నాము. ఏదన్నా ఉంటే గడ్డి ప్రాబ్లం అవుతుంది, ఇంకో దానికి ఫుడ్ సరిపోతుందని అనుకున్నాం. బట్ డైలీ ఛాలెంజెస్ అండి, కొత్త కొత్త ఛాలెంజెస్ వస్తున్నాయి. అండ్ అవన్నీ ఫేస్ చేసుకుంటూనే ముందుకెళ్తున్నామండి. అండ్ మేము కూడా డిసైడ్ అయ్యాము, మేకలు ఇప్పుడు మేము ఇన్వెస్ట్ చేసిన దానికి ఇప్పుడున్న మేకలకి మేము ఏదైతే అక్కడ ఫామ్ని డెవలప్ చేసామో దానికి సరిపోవట్లేదు కాబట్టి మేము గొర్రెలు కూడా తీసుకురావాలనుకుంటున్నాము ఫ్యూచర్లో. ఫ్యూచర్ ఏం కాదు, ఒకసారి షెడ్ కంప్లీట్ అయిందంటే గొర్రెలు కూడా తీసుకొచ్చేస్తామండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మన ఫామ్కి ఎగ్జాక్ట్ ఆపోజిటే ఉంటుంది శివాలయము. అండ్ ఆ శివుడి బ్లెస్సింగ్ కూడా మన ఫామ్కి ఉండాలని కోరుకుంటున్నాము. మనం ఇందాక అక్కడ మేకలు మేపుతున్నాం కదా, సడన్గా వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఫుల్గా వర్షం పడుతుందన్నమాట. సో మేకలు అక్కడ సైడ్ మేపుతున్నాము, సడన్గా వర్షం పడిపోయింది. సో అన్నీ మళ్ళీ ఫామ్లోకి రిటర్న్ తోలుతున్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, వర్షం పడేటప్పటికి అవి కూడా వెళ్తున్నాయి. సో పాత కొట్టం ఒకటి ఉంది కదా, అది కూడా కొట్టేసామండి కంప్లీట్గా. ప్రస్తుతానికి అవి వేప చెట్టు కింద తార్పాలు వేసాము, అక్కడ ఉంటున్నాయి అన్నమాట. అండ్ ఇది చాలా కష్టం అండి, చాలా ఓపిక ఉంటే తప్ప దీంట్లోకి రాకూడదు. అండ్ ఇంకా సండే అని చెప్పి ఒక ఆ, మనం ఇక్కడి నుంచి గిరిజా కోళ్ళు కొన్ని తీసుకెళ్ళాం కదా, దాంట్లో ఒక కోడిని కోసామండి. నాటుకోడి కదా, బాగుంది. అండ్ ఫామ్లో కూడా వెజిటేబుల్స్ బాగా వచ్చాయండి. ఫామ్ వీడియో కూడా తొందరలో అప్లోడ్ చేస్తానండి. అండ్ సండే అనుకుంటాను ఆ రోజు. ఆ, ఆ రోజు ఈవినింగే సామాన్లన్నీ తీసుకొచ్చేసి మండే నుంచి వర్క్ స్టార్ట్ చేయమని చెప్పేశాము. మండే కూడా వర్క్ స్టార్ట్ చేసేసారండి. వాళ్ళు పోల్స్ కూడా నాటేశారు.
అండ్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకొని ఉంచండి. షెడ్ ఎలా కన్స్ట్రక్ట్ చేసాం, ఎంత ఖర్చు అయింది అనేది ఫుల్ వీడియో చేసి పెడతాను మీకు, అది మీకు యూస్ఫుల్ అవుతుంది.
అండ్ ఈ వర్క్స్ ఏం జరగకముందే మన ఫామ్లో మగ మేక పుట్టిందండి. And thank you very much అండి. వీడియోస్ అన్ని చూస్తున్నారు, బాగా సపోర్ట్ చేస్తున్నారు. Please like, share and subscribe to True Meat YouTube channel.